33.5 సంవత్సరాలు సువార్త ప్రపంచంలో ప్రకటిస్తున్నప్పుడు చనిపోయిన శవాలు, అనేక శవాలను లేపాడు. ప్రపంచ చరిత్రలో చచ్చిపోయిన శవాలను లేపిన దేవుడు లేడు గాని యేసుక్రీస్తు ఒక్కడే. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. చనిపోయిన శవం ఎదవరాలని కన్నీటి నాట్యముగా మార్చాడు దేవుడు. పక్షవాతం గల వారిని బాగు చేశాడు, గూఢమైన రోగాలను బాగు చేశాడు. దేవుని బిడ్డలారా, ఆయన పుడుతున్నప్పుడు ఒక వింత, ఆయన ఉపవాసం ఉన్నప్పుడు ఒక శోధింపు, ఆయన బాప్తిసం తీసుకున్నప్పుడు ఆకాశం తెరవబడి ఒక వింత జరిగింది. ఈయన సేవలు జరుగుతున్నప్పుడు కూడా చచ్చిపోయిన శవాలని లేపినట్టుగా బైబిల్ ఉన్నది. దేవుని బిడ్డలారా, అదే తర్వాత ఈయన సేవ, ఈయన కాలం ముగించిన తర్వాత రోమా చక్రవర్తులందరూ ఈయన ఒక మత ప్రచారం చేస్తున్నారని ఈయనను మొత్తం ఈయనను తీసుకుని వెళ్ళి ఏం చేశారంటే, ఈయన ఒక మత ప్రచారం చేస్తున్నారని ఈయన తీసుకొని కొర్రలు తీసుకొని కొట్టి శివులను మోపారు. ఉదయం 9 గంటలు మొదలుకొని మధ్యాహ్నము 3 గంటల వరకు సిలువను మోపించారు. ఆ సిలువ హైట్ 15 అడుగులు, అడ్డము 8 అడుగులు, దాని తూకము 150 కేజీలు. ఉదయం 9 గంటల మొదలుకొని మధ్యాహ్నము 3 గంటల వరకు గొలగొత్త కొండ పైకి మోపించుకుంటూ వెళ్ళారు. మొయ్యలేక దేవుడు 14 సార్లు నేలకు కింద పడ్డాడంట. అయినా కూడా దుర్మార్గులు, కఠినస్తులు, పాపుల గుంపు అట్లనే కొట్టుకుంటూ వెళ్ళారు. మామూలుగా ఒక్కొక్క ఇంచు కొరడ ముళ్ళు ఇంచున్నర ఉంది. ఒక్కొక్క కొరడాకి 5, 3 ముళ్ళు ఉండేటివి. అలాగే యేసు ప్రభు సిలువ మోసినప్పుడు కొడితేలాగా గజ్జలు లేచుకుంటూ వచ్చేవంట. అక్కడ గాయాలే, ఎక్కడ చూసినా గాయాలే, తలల గాయాలే, చేతుల గాయాలే, కాలుల గాయాలే, డక్కకు గాయాలే, ఈపుల గాయాలే, చిన్న చిన్న గాయాలు 4000 గాయాలు, పెద్ద పెద్ద గాయాలు 150 గాయాలు. ప్రియమైన సహోదరుల, ప్రపంచ చరిత్రలో ఎవరు కూడా ఇంత ఘోరాది ఘోరంగా తన్నులు తిన్నవారు కానీ, ఇంత గాయాలు పొందినవాడు కానీ, ఇంత ఊరేగించి చిత్రహింసలు పెట్టి కొట్టిన వాళ్ళు కానీ ప్రపంచంలో ఎవరు లేదు. కానీ దేవుడు దక్కడే యేసుక్రీస్తు చరిత్ర మాత్రమే. దేవుని బిడ్డ, ఎందుకు అలాగంటే ప్రవచనాలు చెప్తున్నవి, పవిత్రమైన రక్తం పాపుల కొరకు చిందించబడాలి. ఇదిగో పాపుల మార్గం నుంచి వాళ్ళని రక్షణలోకి తీసుకొని రావాలని యేసు పవిత్రమైన రక్తం చిందించాలని మరిబల్లముతో పొడిచినప్పుడు రక్తం కార్చింది. ఇదిగో ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు రక్తం కారింది, చేతిలో శీలలు కొట్టినప్పుడు రక్తం కారింది, ఆయన కొరడా తీసుకొని కొట్టినప్పుడు రక్తం కారింది. ఒంటిలున్న రక్తం అంతా ఎప్పుడైపోయిందంటే గొల్గొతా కొండ పైన సిలువలో చివరికి మరిబల్లంతో డక్కకు పొడిచినప్పుడు రక్తమంతా కారిపోయి అయిపోయిన తర్వాత నీరు వచ్చిందని రాయబడి. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ.
గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఇలాగా దేవుడి చరిత్రలో ఎక్కడ ఏ ప్రపంచ చరిత్రలో ఎవరైనా యుద్ధానికి వెళితే వాళ్ళని చంపారు, వీళ్ళని చంపారు, లేదంటే ఏదైనా పగలు తీర్చుకున్నారు. కానీ దేవుడు ఏ నేరము లేదు, ఏ తప్పు లేదు, ఏమి లేకపోయినా రోమా చక్రవర్తి ఎందుకు కొడుతున్నారు, ఎలా కొడుతున్నారు, ఎందుకని చిత్రహింస కొడుతున్నారు, ఎందుకంత భారమైన సిలువ మోపారు, ఎందుకు 14 సార్లు కింద పడినా కూడా జాలి కనకరం లేదని ఒక్క మనిషి కూడా సపోర్ట్ ఇవ్వలేదు. నీ కొరకు, నా కొరకు, నీ పాపం కొరకు, నీ అపరాధం కొరకు, నీ దోషం కొరకు నువ్వు అగ్నిగుండానికి వెళ్ళకూడదు, మారు మనసు పొందాలా. ఇదిగో ఇకమైన నా ప్రేమను చూడవా బిడ్డ, ఇదిగో నీ కొరకు ఇలాగ చనిపోతున్నాను, నా మనసు తెలుసుకున్నావా? నువ్వు సిలువ విలువ తెలుసుకున్నావే, నువ్వు పాపం విలువ తెలుసుకున్నావే, నాటక విలువ తెలుసుకున్నావే, రాజకీయ విలువ తెలుసుకున్నావే, సినిమా విలువలు, డబ్బుల విలువ తెలుసుకున్నావే, నా విలువ తెలుసుకోలేవా? తల్లి గర్భంలో 9 మాసాలు ఎండ లేని చోట, వాన లేని చోట, తల్లి గర్భంలో నువ్వు పిండగడ్డై ఉన్నప్పుడే ఒక మూలకి నేను పెంచి పెద్దగా చేశానే, నా పోలికలు నేను నా రూపంలో చేశానని నా విలువను తెలుసుకోలేవా? ఇదిగో నీ కొరకే చనిపోతున్నాను, ఇదిగో నీ కొరకే ఊరేగించబోతున్నాను, నీ కొరకే భారమైన సిలువ మోస్తున్నాను, నీ కొరకే రక్తము కారుస్తున్నాను, నీ కొరకే గాయాలు పొందుతున్నాను. ఇకమైనా నా మనసు తెలుసుకోలేవా? ఇకనైనా నా ప్రేమను తెలుసుకోలేవా? ఇదిగో నీవు నశించి నాశనానికి వెళ్ళడం నాకు ఇష్టం కాదు. నా పోలికలు నా రూపంలో నీవు ఉన్నావు, నా యుద్ధకు రావాలని, నా ప్రేమను తెలుసుకోవాలని, నా విలువను తెలుసుకోవాలని, నీ పాపాల కొరకు, నీ రక్తం, నీ అపరాధాలకు, నీ దోషాల కొరకే నేను చనిపోతున్నానని దేవుడు 2000 సంవత్సరాల కిందనే ప్రపంచ పాపములు భారమంతా, ప్రపంచములో ఉన్న మానవుల పాప భారమంతా సిలువ మానిపోయిన మోసి నీ పాప పత్రాలు, సాతాను కాడ ఉన్న పాప పత్రాలని సిలువ మానిపోయిన శిలల పైన కొట్టి నీ కడ్డం లేకుండగా నవజమైన మార్గాలలో నువ్వు నడవాలని, నువ్వు యథార్థవంతుడిగా ఉండాలని, పరలోక రాజ్యం నిరంతరంలో ఆయనతో ఉండాలని ఆయన కలవర సిలువలో మరణించాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకొరకు అంత ఘోరంగా చనిపోయిన వాడు ప్రపంచంలో ఎవరూ లేరు, ఒక యేసుక్రీస్తు తప్ప. మార్కు సువార్త 15వ అధ్యాయంలో 25వ వచనంలో అట్లనే గొల్గొతా కొండ పైన మరిబల్లంతో పొడిచినంటేనే లాభ శబద్దాని అని మరణించాడు దేవుడు. మరణించగానే ప్రపంచమంతా చీకటి కమ్ముకుంది, పెద్ద పెద్ద సునామీ భూకంపాలు కలిగాయి, ఎక్కడెక్కడ బండలన్నీ బద్దలైపోయినాయి. దేవుడు చనిపోతప్పుడు కూడా ఇంతలో జరిగాయి. చదువుదాం ఒకసారి మార్కు సువార్త 15వ అధ్యాయము 25వ వచనం చదువుదాం.
ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయెను.
దేవుని సిలువ వేసినప్పుడు పగులు 9 గంటలు.
మరియు యూదుల రాజైన
దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు ఉదయం 9 గంటలు. మత్తయి సువార్త 27వ అధ్యాయం, బైబిల్ ఉన్న వాళ్ళు మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 51వ వచనం చదువుదాం. 51వ వచనం.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చీలిగెను,
ఎందుకు రెండుగా సీలను?
భూమి వణికెను.
అక్కడ ఉంటే చూడ, పగులు 3 గంటల అప్పుడని ఉంటుంది చూడు. అక్కడ పగులు 3 గంటల కొంచెం పైన, మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతా చీకటి కమ్మెను.
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు
ఇంచుమించు 3 గంటలప్పుడు పగులు ఏలి ఏలి లబా షబతాని దగ్గరగా కేక వేసెను.
యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
ఆ మాటకు నా దేవా నా దేవా ఎందుకు నా చెయ్యి విడిచావు అనగానే అక్కడ
అక్కడ నిలుచున్న వారిలో కొందరు ఆయన మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి
52వ వచనం, 52వ వచనం, 52వ వచనం.
సమాధులు తెరవబడెను.
సమాధులు తెరవబడిన, అనేక మంది చనిపోయిన వాళ్ళందరూ పరిశుద్ధ శరీరములతోనే లేచిరి.
నిద్రించిన అనేకుల మంది పరిశుద్ధుల శరీరములు లేచెను.
దేవుడు చనిపోయినప్పుడు ఏం జరిగిందంటే చీకటి కమ్ముకొని మధ్యాహ్నం 3 గంటలప్పుడు, తర్వాత భూకంపం కదిలింది, బండలు బద్దలైపోయినవి. తర్వాత చనిపోయిన మాని అనేక మంది లేచారు. ప్రపంచంలో రాజులు, ప్రధానమంత్రులు, అధిపతులు, పెద్ద పెద్ద అందగాలు ఈ భూమి మీద చనిపోయినప్పుడు భూకంపాలు, చీకటి కమ్ముకోలేదు, చనిపోయిన శవాలు లేవలేదు. కానీ దేవుడు చనిపోయినప్పుడు ఇలాగా శవాలు లేసావని బైబిల్ చెప్తున్న నగ్న సత్యం. తర్వాత దేవుడు చనిపోయాడు, వెంటనే తీసుకుపోయి ఒక సమాధులు వేశారు. నేను మూడవ రోజు లేస్తానని చెప్పిన మాట రోమా చక్రవర్తి తెలిసింది. అయ్యా ఆయన మూడో రోజు లేస్తానని చెప్పాడంటే మొత్తం గవర్నమెంట్ సీల్ చేశారు సమాధికి. మొత్తం ఏకే పాటు గన్నులు, లేకపోతే ఎవరు కావిలి వారు సైనికులు కావిలు పెట్టారు. లేస్తే కాల్చిపడేయండి, చంపేయండి, రానియ కాకని గవర్నమెంట్ సీల్ చేసి పెట్టారు. దేవుడు శుక్రవారం చనిపోతే ఆదివారం తెల్లవారుజామున, మత్తయి సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు 28వ అధ్యాయం 1వ వచనంలో, మత్తయి సువార్త 28వ అధ్యాయం 1వ వచనంలో ఏమనంది?
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారం తెల్లవారుచుండగా
విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధును చూడవచ్చిరి.
మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి
పరలోకం నుంచి ప్రభుదూత దిగివచ్చి గవర్నమెంట్ సీల్ చేసిన రాయిని పొరలించి దాని మీద కూర్చుండెను.
రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపం కలిగెను.
మహాభూకంపము కదలెను.
ఆ దూత స్వరూపము
మెరుపు వలె ఉండే.
ఉండెను.
దేవుని బిడ్డలారా, దేవుడు లేస్తప్పుడు కూడా భూకంపం కదిలింది. పునరుత్థానుడై లేస్తప్పుడు తెల్లవారుజామున ఆదివారం సమాధి నుంచి లేస్తున్నప్పుడు భూకంపం కదిలింది, పునరుత్థానుడై లేచాడు. రోమా చక్రవర్తి ప్రభుత్వం అంతా సైన్యమంతా కావలి కాస్తుండగా వాళ్ళు చచ్చిపోయిన కుక్కలాగా అలాగా పడినాడు. కానీ యేసుక్రీస్తుని ఎవరు కూడా టచ్ చేయలేకపోయారు. ఆయన చనిపోయి మూడవ రోజున లేచినప్పుడు కూడా భూకంపము కదిలింది. ఆయన చనిపోయినప్పుడు కూడా చీకటి కమ్ముకొని భూకంపం కదిలింది. ఆయన పుట్టినప్పుడు నక్షత్రాలు, ఆయన బాప్తీసం తీసినప్పుడు ఆకాశం తెరవబడింది. ఇలాగ చరిత్రలు ఎన్నో. ఆయన సేవ చేసేటప్పుడు చచ్చిపోయిన శవాలని లేపాడు. ఇంత ఇంత చరిత్రలో దేవుడు. ఆ తర్వాత లేచాడా? లేచిన తర్వాత 40 రాత్రి అక్కడక్కడ.